యాకోబు పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం, మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించవలెను, వారు ప్రభువు నామమును బట్టి అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. స్తోత్రం దేవ, సర్వోన్నత సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలది అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. ప్రియులరా, గమనించాలి, దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. దేవుని విషయంలో మనం జాగ్రత్తగా లేనట్లయితే దీవెనకు బదులు శాపను అనుభవించవలసి వస్తుంది, స్వస్థతకు బదులు అనారోగ్యాన్ని అనుభవించవలసి వస్తుంది. కాబట్టి దేవుని సన్నిధిలో మనం నిజాయితీగా దేవా నాకు ఈ సమస్య ఉందని చెప్పి ప్రార్థించుకున్నప్పుడు ఖచ్చితంగా విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు ఎప్పుడు కూడా. ఒక జరిగినటువంటి సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. మరి బ్రదర్ డిజిఎస్ దినకరన్ గారు అద్భుతమైన పరిచర్య చేస్తున్నటువంటి రోజుల్లో ఆయన పేర్లు పెట్టి పిలిచి స్వస్థతలు చేస్తూ ఉన్నారు. ఇదంతా గమనించినటువంటి చాలామంది ఇదంతా మోసం, ఇదంతా వేషం, ఇది నిజం కాదు, దీన్ని ఎలాగైనా సరే రాంగు అని ప్రూవ్ చేయాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేశారు. ఒక వ్యక్తిని మాట్లాడి పెట్టుకున్నారు. ఆ వ్యక్తికి మాట్లాడి ఏమని పెట్టారంటే, అద్భుతంగా దేవుని స్వస్థతలు చేస్తూ ఉన్నప్పుడు బ్రదర్ డిజిఎస్ దినకరన్ గారు స్టేజ్ మీద ఉండగానే ఒక వ్యక్తిని తీసుకుని వచ్చారు. అయ్యా అని చెప్పి ఆ వ్యక్తి ఎగిరి గంతులేస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. అయ్యా ఈ వ్యక్తి కోసం ప్రార్థన చేయండి అని చెప్పి మరి తీసుకొచ్చినప్పుడు ఆ దినకరన్ గారు స్టేజ్ మీద ఉండగా ఈ యొక్క వ్యక్తిని స్టేజ్ మీదకి తీసుకెళ్లారు. ఏమైంది ఏంటని చెప్పి అడిగితే దినకరన్ గారు, అయ్యా ఈ వ్యక్తిని ఇప్పుడే తేలు కుట్టేసింది, చాలా భయంకరమైనటువంటి బాధను అనిపిస్తూ ఉన్నాడు, తట్టుకోలేకపోతున్నాడు, దయచేసి ప్రార్థన చేయండి అంటే మరి డిజిఎస్ దినకరన్ గారు నిజంగా ఆ వ్యక్తి బాధను చూసి కన్నీరు మున్నీరు అయ్యి వెంటనే ఎలుగెత్తి ప్రార్థించడం మొదలుపెట్టారని, యేసయ్యా నీ బిడ్డను జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు, నీ బిడ్డ జీవితంలో కార్యం చేసినందుకు వందనాలు, అద్భుతం చేసినందుకు వందనాలు, in the name of Jesus యేసు నామములో నువ్వు స్వస్థత ఇచ్చినందుకు వందనాలు తండ్రి, నీ బిడ్డను తాకినందుకు వందనాలు, నీ గాయపడిన హస్తం నీ బిడ్డ మీద ఉంచినందుకు వందనాలు, నీ రక్తము ద్వారా నీ బిడ్డను శుద్ధీకరించినందుకు వందనాలు, ప్రతి సమస్య నుంచి ఇట్లాగా ప్రార్థన చేస్తూ ఉన్నారంట, ప్రార్థన చేస్తూ ఉన్నారంట. అప్పటి వరకు ఆ వ్యక్తి బాధపడుతున్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే ఏ దినకరన్ గారు ప్రార్థన చేయటం మొదలు పెట్టారో ఎగిరెగిరి గంతులేయటం మొదలు పెట్టాడంట. అయ్యో ఏమైందంటే ఇంకా ప్రార్థన చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువ అవుతుంది అన్నట్టుగాను అతను ఎగిరెగిరి గంతులేస్తూ ఉన్నాడంట, ఇంకా ఎగిరి గంతులేస్తూ ఉన్నాడంట. ఏమైంది ఏమైందని చెప్పి ఆయన ప్రార్థన చేస్తూనే ఉంటుంటే, అయ్యా నన్ను క్షమించండి, అయ్యా అయ్యా నన్ను క్షమించండి. ఏమైందనంటే నాకు నిజంగా తేలుకొట్టలేదు, ఏమీ లేదు, నాకు ఏ సమస్య లేదు, అసలే నాకు ఏ రోగము లేదు, ఇదిగో నాకు డబ్బులు ఇచ్చి నన్ను ఇలా చేయమని చెప్పారు, ఇలా యాక్ట్ చేయమని చెప్పారు, నాకు రోగం అన్నట్టు చెప్పమని చెప్పారు, నాకు తేలుకుట్టినట్టు చెప్పమని చెప్పారు, నాకు ఏ సమస్య లేకుండా నేను ఇక్కడికి వచ్చాను. కానీ మీరు ఎప్పుడైతే ప్రార్థించడం మొదలుపెట్టారో, ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ నా రోగం గురించి ప్రార్థన చేయడం మొదలుపెట్టారో, నిజంగా తేలు కుడితే ఎలాగైతే ఎక్కుతుందో, నిజంగా ఆ తేలు కుట్టినట్లయితే ఆ విషము నా శరీరంలోకి ఎలాగైతే వెళ్తే బాధ వస్తుందో, అంతకు 1000 రెట్లు బాధ, నిజమైనటువంటి బాధను మీరు ప్రార్థన చేస్తుంటే అనుభవించడం మొదలుపెట్టాను.
అయ్యా నన్ను క్షమించండి అయ్యా, దయచేసి ఇప్పుడు నా కోసం నిజంగా ప్రార్థన చేయండి, నిజంగా నేను సమస్యను అనుభవిస్తూ ఉన్నాను, పరిశుద్ధాత్మ నేను దుఃఖపరిచాను, మిమ్మల్ని అనుమానించాను, స్వస్థత నమ్మలేకపోయాను, మీరు చేస్తున్న కార్యాలు నమ్మలేకపోయాను అని చెప్పి అన్నప్పుడు దేవునికి స్తోత్రం కలుగును గాక. మరలా ఆయన కన్నీటితో నిజంగా ప్రార్థన చేసినప్పుడు సంపూర్ణ స్వస్థత పొందుకుని వెళ్ళాడంట. హల్లెలూయా. అనుమానిస్తున్నావా? ఆస్వాదిస్తున్నావా? ఈరోజు నీ మీద ఆధారపడి ఉన్నది. నీ నమ్మిక చెప్పి నీకు జరుగుతూ ఉన్నది. నువ్వేమి నమ్ముతున్నావో అది పొందుకుంటావు ఈ రోజున. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, అలాగే ఒకనొకసారి మరి దినకరన్ గారి విషయంలోనే మరి ఈయన మోసం చేస్తున్నాడని చెప్పి అనేక మంది నక్సలైట్స్ వచ్చి ఈ నెలగైనా సరే కాల్చి చంపాలని చెప్పి నలుగురు నాలుగు పక్కలను కాసుకుని కూర్చున్నారంట. ఇంకా ఆయన స్టేజ్ మీదకి రావడంతో ఆ గన్ పెట్టి షూట్ చేయాలని చెప్పి రెడీగా ఉన్నారంట. దూరం నుంచి రెడీగా ఉన్నారంట కాల్చి చంపాలని. ఇలాగ ఉన్న సమయంలో మరి వాళ్ళు ఎప్పుడైతే ఈయన స్టేజ్ మీదకి వచ్చాడో వాళ్ళు గన్లను షూట్ చేయడానికి రెడీ పెట్టారు. సడన్గా వాళ్ళ మనోనేత్రాలు వెలిగించబడి అలనాడు ఎలీషా శిష్యుని మనోనేత్రాలు వెలిగించబడినట్లు అగ్ని రథాలు మరి కొన్ని మరి చాలా అగ్ని రథాలు ఆ దినకరన్ గారు చుట్టూ ఉండటం వాళ్ళు చూశారంట. గొప్ప కాపుదల ఉండటం వారు చూశారంట. దేవుని శక్తిని వారు చూశారంట. వెంటనే నిశ్చేష్టులైపోయి వాళ్ళు ఆ నలుగురు నక్సలైట్స్ వెళ్ళి ఆ స్టేజ్ మీద పడిపోవడం జరుగుతుంది. ఆ స్టేజ్ దగ్గరికి రావడం చెప్తుంది. వాళ్ళ ఆ యొక్క అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని వాళ్ళు చూసిన అనుభవాన్ని పంచుకోవడం జరుగుతుంది. వాళ్ళు మారు మనసు పొందడం జరుగుతుంది. In the name of Jesus. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుని శక్తిని అనుమానిస్తూ ఉన్నారా? దేవుని సన్నిధిలో మీరు ఒకవేళ అనుమానంతో మరి వస్తూ ఉన్నారా? ఇది చేస్తాడా దేవుడు, ఇది నిజమేనా, ఇది కార్యం కరెక్టేనా అని చెప్పి అనుమానంతో మీరు ఉన్నట్లయితే మీరు నమ్మలేనటువంటి దాన్ని ఎప్పటికీ పొందుకోలేరు. నమ్ముట నీ వలన నమ్మడానికి సమస్తం సాధ్యమన్నాడు దేవుడు. కాబట్టి విశ్వసించండి. దేవుని కార్యాలు గొప్పవి, దేవుని కార్యాలు దొడ్డవి. దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. దేవుడు జీవము కలిగిన వాడు ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తమును సాధ్యమే. కాబట్టి ఆయన విశ్వాసం ఉంచిన వారికి విశ్వాస సహితమైనటువంటి ప్రతిదీ కూడా మీకు మేలు చేస్తుంది. నమ్మండి, విశ్వసించండి, అప్పుడు దేవుడు చేసే మేలుని మీరు అనుభవించండి. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.